హలో గైస్, ఎలా ఉన్నారు? మన భూమి అంతులేని రహస్యాల గుట్టలతో నిండిపోయి ఉంది. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ భూకంపాలను గుర్తించి భూమి కంపించడం మనం ఎక్స్పీరియన్స్ చేస్తే అది ఎంత భయానకంగా ఉంటుందో ఊహించుకోండి. రీసెంట్గా హైదరాబాద్లో కూడా ఎర్లీ మార్నింగ్ భూకంపం వచ్చింది. కానీ చాలామంది నిద్రలో ఉండడం వలన దాన్ని ఎక్స్పీరియన్స్ చేయలేకపోయారు. కానీ ఆ భూకంపం చాలా చిన్నగానే వచ్చింది కాబట్టి సరిపోయింది. అదే పెద్దగా వచ్చింటే అప్పుడు మనం ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా, అది కూడా పాసిబుల్ అవ్వదు. ఎందుకంటే నిజంగా అంత పెద్దలలో భూకంపం వస్తే దాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి మనం ఉన్నాం, ఆల్రెడీ పోయి ఉంటాం కాబట్టి. అయితే అసలు ఈ భూకంపాలని నిజంగా ముందే అంచనా వేయగలమా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ కోసం ఈరోజు మనం లోతుగా వెతుకుదాం. అసలు భూకంపం అంటే ఏంటి? భూకంపం అనేది భూమి లోపల ఉన్న ప్రెషర్ భూమి ఉపరితలంపై అంటే భూమి మీదకు వచ్చినప్పుడు ఆ ప్రెషర్ రిలీజ్ అయినప్పుడు భూమి కొంచెం డిస్టర్బ్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ రిలాక్స్ అయిపోతుంది అనమాట. ఆ పర్టికులర్ ప్రాసెస్ని భూకంపం అంటారు. భూమి సర్ఫేస్ మీద టెక్టానిక్ ప్లేట్లు అని చెప్పి పెద్ద పెద్ద ల్యాండ్ మాసెస్ ముక్కలు ముక్కలుగా ఉంటాయి. మీకు ఈజీగా చెప్పాలంటే ఒక ఫ్లాట్గా ఉన్న రాయి మీద మీరు 7 ముక్కలు పెట్టారనుకోండి, ఆ ముక్కలన్నీ కూడా భూమి మీద ఉన్నాయి కదా. సేమ్ అలానే మన భూమి పైన కూడా కొన్ని లేయర్స్ అన్నీ కలిపి ఒక పెద్ద రాయి అనుకుంటే అది కొన్ని పీసెస్ కింద డివైడ్ అయి ఉంటుంది. ఆ పీసెస్ని టెక్టానిక్ ప్లేట్స్ అంటారు. ఇవి ఉన్న చోట ఉండకుండా అటు ఇటు కదులుతూ ఉంటాయి. ఒక్కోదానికి ఒక్కొక్క స్టైల్ ఆఫ్ మూమెంట్ కూడా ఉంటుంది. కొన్ని ప్లేట్స్ ఏమో ముందుకు వెళ్తాయి, కొన్ని ప్లేట్స్ ఏమో వెనక్కి వెళ్తాయి, కొన్ని ఏమో పక్కకు వెళ్తాయి. అయితే ఇప్పుడు ఇవి ఒకదానితో ఒకటి టచ్ అయినాయి అనుకోండి, ఆ ప్లేసెస్లో కొంత ప్రెషర్ వస్తుంది. అదే భూకంపం అంటే. ఆ భూకంపం టైంలో బయటకు రిలీజ్ అయ్యే ప్రెషర్ని సిస్మిక్ వేవ్స్ అంటారు. అయితే ఈ భూకంపాల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. భూకంపాలను మెయిన్గా 3 రకాలుగా చెప్పొచ్చు. ఒకటి టెక్టానిక్ భూకంపాలు, ఇవి మీకు ఆల్రెడీ చెప్పాను కదా, టెక్టానిక్ ప్లేట్స్ కదలడం వల్ల వస్తాయని చెప్పేసి. అలాగే రెండోది వాల్కనిక్ భూకంపాలు, అంటే ఇవి అగ్ని ప్రమాదాల విస్ఫోటనం వల్ల సంభవించే భూకంపాలు అనమాట. మూడోది చాలా ఇంపార్టెంట్ అయినది మానవ చర్యల వల్ల వచ్చే భూకంపాలు, అంటే పెద్ద పెద్ద డ్యామ్స్ కట్టడం వలన, అలాగే మినరల్స్ కోసం భూమిని తవ్వేయడం లాంటివి చేయడం వలన వస్తాయన్నమాట. సో మనం ఇంకా పాయింట్కి వచ్చేద్దాం. అసలు భూకంపాలని మనం ముందే కనిపెట్టగలమా? భూకంపాలు ఎప్పుడు ఎక్కడ సంభవిస్తాయో ముందుగా చెప్పడం చాలా కష్టమైన పని. ఎందుకంటే భూమి అంతర్గత నిర్మాణం గురించి మనకు పూర్తిగా ఇంకా అర్థం చేసుకోలేదు కాబట్టి. అలాగే టెక్టానిక్ ప్లేట్స్ మూవ్మెంట్ని కూడా చాలా ఖచ్చితంగా చెప్పలేం. సిస్మిక్ వేవ్స్ని కూడా మనం ఇంకా స్టడీ చేస్తూనే ఉన్నాం కాబట్టి. ఇప్పటి వరకు భూకంపాలని అంచనా వేయడంలో కొన్ని ముఖ్యమైన టెక్నిక్స్ని యూజ్ చేశారు. అందులో సిస్మోగ్రాఫ్ అంటే భూమి ప్రకంపనలను కొలిచే ఒక డివైస్ అనమాట. ఇది భూకంపం తీవ్రతను, డైరెక్షన్ను అంచనా వేయగలదు. అలాగే GPS systems, ఇవి టెక్టానిక్ ప్లేట్ల కదలికలను చాలా మైన్యూట్ మూమెంట్స్ని కూడా చాలా క్లియర్గా గమనిస్తాయి. ఎందుకంటే ఈ పర్టికులర్ టెక్టానిక్ ప్లేట్స్ అనేవి చాలా స్లోగా కదులుతాయి. ఎంత స్లో అంటే ఒక సంవత్సరానికి జస్ట్ మిల్లీమీటర్స్ నుండి సెంటీమీటర్స్లోనే, అంటే ఒక రోజుకి ఒక నిమిషానికి ఒక సెకండ్ కూడా కదులుతాయి. కానీ ఎంత స్లో అనేది మీరే అంచనా వేసుకోండి. కానీ దాన్ని కూడా GPS systems calculate చేయడంలో హెల్ప్ చేస్తాయి అనమాట. అలాగే అవగాహన కూడిన డేటా మోడల్స్, అంటే అంతకుముందు మనకి భూకంపాలు వచ్చినప్పుడు ఆ డీటెయిల్స్ మన దగ్గర ఉంటాయి కదా, ఆ డేటాను బట్టి జియోఫిజికల్ ఎన్విరాన్మెంట్ని అనాలిసిస్ చేసి, అలాగే భూకంపాలు వచ్చే ముందు మనకు కొన్ని ఇండికేషన్స్ కూడా ఉంటాయి. ఎగ్జాంపుల్కి చిన్న చిన్న ప్రకంపనలు భూకంపానికి సైన్స్ కావచ్చు. అలాగే ప్రపంచంలో కొన్ని భూభాగాల్లో ఏర్పడే అండర్ గ్రౌండ్ గ్యాసెస్ కూడా మనకి భూకంపాలు రావడానికి సైన్సే. ఎందుకంటే మన కడుపులో గ్యాస్ ఉంటేనే అది ఊరికే ఉండదు. అలాంటిది భూమిలో టన్స్ ఆఫ్ టన్స్ గ్యాస్ ఉంటే అది కూడా బయటకు వచ్చేయడానికి ట్రై చేస్తుంది కదా. రెడాన్ గ్యాసెస్ పెరిగినప్పుడు కూడా అది భూకంపం రావడానికి ఒక సూచనే. అలాగే భూగర్భ జలాల లోతుల్లో చేంజెస్, భూమి లోపల టెంపరేచర్స్లో చేంజెస్ కూడా ఈ భూకంపాలు వస్తాయనడానికి సంకేతాలే. అయితే యూజువల్గా జపాన్ లాంటి కొన్ని ప్లేసెస్లో తరచుగా భూకంపాలు వస్తూనే ఉంటాయి. అక్కడ మాత్రమే ఎందుకు ఎక్కువగా భూకంపాలు వస్తాయని చెప్పి మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? మామూలుగా ఎక్కువ భూకంపాలు సంభవించే ప్లేసెస్ని సిస్మిక్ జోన్స్ అంటారు, లేదంటే earthquake జోన్స్ అని కూడా పిలుస్తుంటారు. ఇలాంటి ఒక పర్టికులర్ ప్లేస్ మన ఇండియాలో కూడా ఉంది, అదే హిమాలయాస్. ఇక్కడ ఇండియాకి సంబంధించిన టెక్టానిక్ ప్లేట్ అలాగే యూరేషియాకి సంబంధించిన టెక్టానిక్ ప్లేట్ ఒకదానికొకటి రెగ్యులర్గా టచ్ అవుతూ ఉంటుంది. అలా ఢీకొట్టిన ప్లేస్ కాబట్టే ఆ రీజన్ మొత్తం అంటే హిమాలయాస్, టిబెట్, నేపాల్ అలాగే నార్త్ ఈస్ట్లో కొన్ని స్టేట్స్లో రెగ్యులర్గా భూకంపాలు వస్తూ ఉంటాయన్నమాట. అలాగే వరల్డ్లో చూసుకుంటే పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అని చెప్పేసి ఒక ప్లేస్ ఉంటుంది. ప్రపంచంలోనే చాలా ఎక్కువ అలాగే హై ఇంపాక్ట్ ఉన్న భూకంపాలన్నీ ఇక్కడే వస్తాయి. ఈ ప్లేస్ 40,000 కిలోమీటర్స్ వరకు స్ప్రెడ్ అయి ఉంటుంది. ఈ ప్లేసెస్లో చాలా టెక్టానిక్ ప్లేట్స్ కొలైడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అందులో చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి, పెద్ద పెద్ద ప్లేట్స్ కూడా ఉంటాయి. Pacific plate, Eurasian plate, Indo Australian plate, Philippine sea plate, అలాగే North American plate, Caribbean plate, Antarctic plate, ఇలా చాలా ప్లేట్స్ ఒకటే ప్లేస్లో కలుస్తాయి. అలా కలిసిన చోట ఒక ప్లేట్కి ఇంకొక ప్లేట్ ఏదో ఒక కారణం చేత కలిసే జోన్ ఉంటుంది కదా. లైక్ ఇద్దరు పక్క పక్కన వేరే వేరే డైరెక్షన్స్లో వెళ్తున్నప్పటికి కూడా ఒక పర్టికులర్ ప్లేస్లో వాళ్ళిద్దరు భుజాలు రాసుకున్నట్టు ఈ ప్లేట్స్ కూడా రాసుకునే చోటునే ఈ పెసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు. ఎగ్జాక్ట్గా ఇక్కడే జపాన్ ఉంది. అందుకే జపాన్లో ఎప్పుడు భూకంపాలు వస్తూనే ఉంటాయి. అది కూడా చాలా పెద్ద పెద్దవి. ఒక్కొక్కసారి జపాన్లో ఒక్క రోజులోనే చిన్న పెద్ద అన్ని భూకంపాలు కలిపి 100కు పైగా భూకంపాలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆ ప్లేస్ ఎంత డేంజర్ అనేది. అలాగే ఆండీస్ మౌంటైన్స్ రీజన్ కూడా టెక్టానిక్ ప్లేట్లు కలిసే ప్రాంతంలోనే ఉంది. భూకంపాల ప్రభావం మనిషి మీద చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు లైఫ్ పోవచ్చు, ఆస్తి పోవచ్చు, ఇలా ఏదో ఒక రకంగా. కొన్నిసార్లు నదులు కూడా వాటి డైరెక్షన్ని మార్చుకుంటాయి ఈ పర్టికులర్ భూకంపాల వల్ల. మౌంటైన్స్ కూడా ల్యాండ్ స్లైడ్స్ అయ్యి వాటి షేప్స్ని కోల్పోతాయి. అలాగే ఒక్కొక్కసారి ఒక్కొక్క టెక్టానిక్ ప్లేట్ ఇంకొక టెక్టానిక్ ప్లేట్ కిందకు చొచ్చుకుని వెళ్ళినప్పుడు ఆ ఏరియాలో కొత్తగా అగ్నిపర్వతాలు పుట్టుకుని వస్తాయి. అయితే అసలు ఈ భూకంపానికి నివారణ అంటూ ఉందా అంటే మనమైతే వాటిని ఆపలేం. ఎందుకంటే మనిషి ఉన్నా లేకున్నా కూడా ఈ భూకంపాలు అనేవి వెరీ కామన్ కాబట్టి, జియోగ్రఫీ పరంగా ఎర్త్ అలా ఉంది కాబట్టి. కాకపోతే భూకంపాల వల్ల ఎక్కువ నష్టం జరగకుండా మనం జాగ్రత్తలు అయితే తీసుకోవచ్చు. అది బోత్ లైఫ్ అండ్ మనీ పరంగా కూడా. ఎలాగంటే భూకంపరహిత నిర్మాణాలు ఉంటాయి కదా, లైక్ అవి earthquakes వచ్చినప్పుడు కూడా కూలిపోకుండా ఉంటాయి. అలాగే షేర్ వాల్ టెక్నాలజీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది కూడా earthquakes వచ్చినప్పుడు అంతగా ఎఫెక్ట్ అవుతుంది. ఎస్పెషల్లీ ఈ భూకంపం వచ్చిన ప్రాంతాల్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ అనేవి ప్రత్యేక డిజైన్స్లో ఉండాలి. ఆల్రెడీ అవైలబుల్లో ఉన్నాయి, కానీ చాలామంది పాటించట్లేదు అంతే. భూకంపాలు వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఆ ప్లేసెస్లో ఉండే ప్రజలకి సరైన అవగాహన ఇవ్వాలి. అలాగే అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ని కూడా యూస్ చేసి ఆ ప్లేసెస్లో ప్రీవియస్ earthquakes డేటాను కలెక్ట్ చేసి ప్రాపర్ అనాలిసిస్ చేస్తే ప్రతిసారి earthquakes ముందు కామన్గా కొన్ని జరుగుతాయి. ఆ సైన్స్ని అర్థం చేసుకుని మళ్ళీ ఎప్పుడైనా అలాంటి సైన్స్ వస్తే ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసే ఎక్విప్మెంట్స్ అండ్ ట్రాకర్స్ని అక్కడ పెట్టి ముందుగానే జనాలకి వార్నింగ్స్ ఇస్తే చాలామందిని కాపాడవచ్చు. ఇన్ని చేసినా పొరపాటున డ్యామేజ్ జరిగితే వెంటనే ఎలాంటి సహాయక చర్యలు తీసుకోవాలి, దానికోసం ఎంతమంది ట్రైన్డ్ స్టాఫ్ని 365 days 24/7 రెడీగా పెట్టాలి, ఇలాంటివి కూడా చూసుకోవాలి. అలాగే ఆ చుట్టుపక్కల ఉన్న సేఫెస్ట్ ప్లేసెస్ ఏంటి, ఎమర్జెన్సీ టైమ్స్లో అక్కడికి సేఫ్గా ఎలా వెళ్ళాలి అనేది కూడా ముందే చెప్పాలి. ఇప్పటికే ఆల్రెడీ మనం దాదాపుగా భూకంపాలు అంచనాలు వేస్తున్నాం, కానీ ఫ్యూచర్లో ఇంకా వీటిని యాక్యురేట్గా ముందే కనుక్కున్నాక ప్రయోగాలు జరుగుతున్నాయి. ప్రజెంట్ ఉన్న ఏఐ టెక్నాలజీస్ని యూస్ చేసుకుని సిస్మిక్ డేటాని అనాలిసిస్ చేసి భూకంప సూచనలు ఇవ్వడం, అలాగే అన్యూజువల్ మూమెంట్స్ని అబ్జర్వ్ చేయడం, నేచర్ అంతర్భాగాల్లో మార్పుల్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేయడం, అలాగే భూగర్భంలోని మార్పులను ఎగ్జామిన్ చేయడం లాంటివి కూడా చేయాలి. సో ఫ్రెండ్స్, భూకంపాన్ని మనం ముందుగా అంచనా వేయొచ్చా లేదా అనే ఈ పర్టికులర్ టాపిక్ పైన మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ కంటెంట్ కొంచెం నాలెడ్జ్ని ఇచ్చింది అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలానే మీ వాల్యుబుల్ ఒపీనియన్ని కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మంచి కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు డిసప్పాయింట్ అయితే నేను చేయను. Thank you. జై హింద్.